చాలా మంది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉన్నారు. చాలా ఒక మంచి అంటే ఉత్సాహంగా ఈసారి అందరూ కూడా, ఎందుకంటే మరుగున పడిపోయినట్టు అయిపోయింది. లాస్ట్ ఇయర్ మన కమ్యూనికేషన్ బాగా తక్కువైంది. కమ్యూనికేషన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. మెయిన్ దీంట్లో ఏమీ లేదు. లయనిజంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్ ఎంత పెంచుకుంటే మనం అంత డెవలప్ అవుతామో, మన క్లబ్ అంత డెవలప్ అవుతుంది. ఎందుకంటే నేను సహారాలో ఉన్నప్పుడు ప్రతి నెల రెండు మీటింగులు పెట్టాను. 12 నెలలు కూడా 24 మీటింగులు పెట్టి కండక్ట్ చేశాను. ఎందుకంటే మన కమ్యూనికేషన్ ఈవినింగ్ ఒకసారి రాకపోతే ఇంకోసారి అయినా వస్తారు. ఇప్పుడు ఆయన శివాజీ గారే చేశారు, పిఆర్సీ చేశాడు. ఆయన ఎప్పుడు కూడా క్లబ్ మీటింగ్లకు వచ్చేవాడు కాదు. నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన నేను చేస్తున్న దాన్ని బట్టి వచ్చేవాడు. అలాగే డాక్టర్ శ్యామ్ సుందర్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆయన ప్రెసిడెంట్ చేయడానికి ఉత్సాహంగా చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేశారు కూడా. ఎందుకంటే మనం దీంట్లో కమ్యూనికేషన్ మనకి ఇబ్బంది ఏం లేదు. ఒట్టిగా ఏదైనా చిన్న మెసేజ్ని కూడా మనం గ్రూప్ తోటి పంపిస్తే మనకి చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు. అంటే రేపు మార్నింగ్ మీటింగ్ పెట్టుకుంటాం, 3 రోజుల ముందు మనం మెసేజ్ ఇచ్చి తర్వాత ముందు రోజు ఈవినింగ్ తెల్లారి మార్నింగ్ కూడా చేస్తే అన్న మీరు బయలుదేరాలి లేదంటే తప్పనిసరిగా వాళ్ళకి రావాలనిపిస్తుంది అన్నట్టు. ఆ విధమైన ప్రోత్సాహాన్ని మీరు అందరూ కూడా కలిగిస్తారని. ఎందుకంటే చాలా మంది నా పరిచయం విష్ణు కానీ వీళ్ళందరూ మన నేత చూపిస్తే మనం ఈజీగా నేర్చుకోవచ్చు అన్నట్టు. లయనిజం గురించి బయట వాళ్ళు చాలా మాట్లాడతారు, రెండు ఫోటోలు పెడతారు, ఏదో రెండు బిస్కెట్ ప్యాకెట్లు. అది కాదు లయనిజం అనేది. లయనిజం మనం డెప్త్కి వెళ్తే చాలా నేర్చుకోవచ్చు లయనిజం. ఇప్పుడు ఎందుకంటే ఆన్లైన్ వచ్చింది, lionsclubs.organizationలోకి వెళ్ళి మనం లెర్నింగ్ కోర్సులు ఎన్నో చూడొచ్చు మనకి. అంటే మనం ఏం చేస్తున్నాం, మనం ఫీజులు కడుతున్నాం, మనం దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా ప్రతి నెల మీటింగ్ పెడతానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవ్రీ మంత్ మీకు మీటింగ్ పెడతాను నేను, పిఎస్టీఎస్ మీట్ కంపల్సరిగా తప్పనిసరిగా మీరు అందరూ కూడా మనం ఫాలో అప్ అయ్యి మనం ఏం చేయాలి, మన జిల్లాకి ఏం పేరు తేవాలి, ఎటువంటి ప్రాజెక్ట్, యాదగిరి సార్ ఉన్నారు, ఆయన సార్ చెప్తారు అన్ని మనకి. ఎందుకంటే ప్రాజెక్ట్ వర్క్స్ ఎలా చేసుకోవాలి ఏంటని దాని గురించి కూడా విశదీకరిస్తారు. మనం ప్రాజెక్ట్ వర్క్ తెచ్చుకున్నప్పుడే మనం గొప్ప వాళ్ళం. నిజంగా ప్రాజెక్ట్ వర్క్ పెట్టి మనం సక్సెస్ అయినప్పుడు ఎంత ఇదైతే ఇప్పుడు బోధనలో ఉంది, హైదరాబాద్లో ఉంది, మనం అది చెప్పుకోవడం కాదు, మన నిజామాబాద్కి మనం ఏం చేసాం, ఏం చేసుకుంటున్నాం, మనం ఏం చెయ్యాలి అనే దాని గురించి మనం అందరూ కూడా పెద్దలందరూ ఉన్నారు, దాని గురించి వాళ్ళందరూ చెప్పి మనకి సహాయ సహకారం అందిస్తారు వాళ్ళు తప్పకుండా. అలాగే కూడా మంచి టీంని లీడర్స్ని ఎన్నుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే రీజన్ కోఆర్డినేటర్గా నాగేశ్వరరావు గారు.